చిన్న చిన్న మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ ఇటువైపు వస్తుంది. ఆ చిన్న యూనిట్ పెట్టే వాళ్ళ దగ్గర ఎక్కువ మనకి ఎంప్లాయ్మెంట్ వస్తుంది. పెద్ద కంపెనీ పెట్టినప్పుడు చాలా మెషినరీ తెస్తారు కదా. సో మనం చేసే పని కూడా మెషిన్ చేసేస్తుంది కాబట్టి అక్కడ ఎంప్లాయ్మెంట్ తక్కువ ఉంటుంది. ఇలాంటి యూనిట్లోనే మనకు ఎంప్లాయ్మెంట్ ఎక్కువ వస్తుంది. అనకాపల్లిలో ఇప్పటికి మనకి పరవాడలో ఒక పెద్ద క్లస్టర్ ఉంది, అచ్యుతాపురంలో ఉంది, ఇప్పుడు నక్కపల్లిలో వస్తుంది అంటున్నాము. సో మనకి అనకాపల్లి హెడ్ క్వార్టర్స్ లో ఫస్ట్ మొదటి MSME పార్క్ ఇదే. ఇప్పుడు దాకా మనం వన్ సెవెంటీ వన్ యూనిట్ కి అప్రూవల్ ఇచ్చేసాము. వాళ్ళందరూ మన దగ్గర అప్లికేషన్ పెట్టుకున్నారు, అప్రూవల్ ఇచ్చేసాము, చాలా మంది రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. వీళ్ళందరూ ఒక త్రీ టు సిక్స్ మంత్స్ లోపల అన్ని యూనిట్ ఫంక్షనల్ అయిపోతుంది కదమ్మా. సిక్స్ మంత్స్ లో చేసేస్తారు కదా మీరు. సో చేసేసినాక మనకి ఈ ఈ పార్క్ నుంచే minimum thousand to two thousand members కి ఉద్యోగాలు వస్తాయి. దీనికంటే పెద్ద ప్రాజెక్ట్ రీసెంట్ టైంలో ఏం జరిగినట్టు నాకు తెలిసి లేదు ఈ ఏరియాలో. కాబట్టి ఇంత పెద్ద ఎఫర్ట్ తీసుకున్న ఏపీఐఐసీ డిపార్ట్మెంట్ కి, ఇక్కడ ఇంత పెద్ద యూనిట్ రావాలని కష్టపడిన మన ఎమ్మెల్యే గారికి, అలాగే మిగిలిన పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ అందరికీ ధన్యవాదములు. చాలా చక్కగా ఎఫర్ట్ తో ఇది తీసుకొచ్చాము, చాలా కష్టపడి తీసుకొచ్చాము. మీరు అందరూ ఇక్కడ చుట్టూ చుట్టుపక్కల ఉన్న ప్రతి ఒక ఫ్యామిలీకి ఒక మనిషికైనా మీ ఏరియాల నుంచి ఉద్యోగం వస్తది అని మేము స్ట్రాంగ్ గా నమ్ముతున్నాము. మీరు బాగుపడాలి అన్నది నా కోరిక కలెక్టర్ గా. సో ఈ ఆపర్చునిటీ ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదములు.